Welcome to JANABHERI NEWS. ఆంధ్రప్రదేశ్ లో గడిచిన ఎన్నికలలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరియు గుంటూరు కూటమి టీడీపీ అభ్యర్థి గళ్ళ మాధవి గెలిచిన సందర్భంగా గుంటూరు నగర ప్రధాన కార్యదర్శి కటకంశెట్టి విజయలక్ష్మి ఆధ్వర్యంలో దుర్గ మల్లేశ్వర గుడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి మాట్లాడుతూ కూటమి అఖండ మెజార్టీతో గెలవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. విద్య, వైద్యం, ఉపాధి, శాంతి భద్రతలు, సాగునీరు, తాగునీరు, మౌలిక వసతుల కల్పనకు కూటమితోనే సాధ్యమని అన్నారు. మోదీ, బాబు, పవన్లకు నాయకత్వం దేశానికి ఎంతో అవసరమని అన్నారు. పవన్ కళ్యాణ్ గుంటూరు కూటమి టీడీపీ అభ్యర్థి గళ్ళ మాధవి గెలిచిన సందర్భంగా 101 కొబ్బరికాయలతో అమ్మవారి మొక్కు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు నగర ప్రధాన కార్యదర్శి కటకంశెట్టి విజయలక్ష్మి మరియు వీర మహిళలు ఆసియా, మల్లేశ్వరి, నవ్య ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కటకంశెట్టి విజయలక్ష్మి, జనసేన గుంటూరు నగర ప్రధాన కార్యదర్శి. మన పవన్ కళ్యాణ్ గారు గెలవటం మాకెంతో సంతోషంగా ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు గెలవాలని చెప్పి కనకదుర్గ అమ్మవారి గుళ్ళో మెట్ల పూజ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో వీర మహిళలందరం కలిసి పాలు పంచుకున్నాము. అలాగే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం గల్లా మాధవి గారు కూడా గెలవాలని చెప్పి 108 కొబ్బరికాయలు మొక్కుకోవటం జరిగింది. ఈ మొక్కు ఈ రోజు వెళ్ళి వీర మహిళలతో కలిసి చేయటం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ గెలుపుకి కారణమైన ప్రతి ఒక్కళ్ళం ఈ ఆనందోత్సాహాలతో పాలు పంచుకుంటున్నాము. జై జనసేన,
జై జనసేన.